నమస్కారం, 7 హిల్స్ టీవీకి స్వాగతం. నా పేరు స్వాతి. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. అడ్డదారుల్లో అక్రమ సంపాదనకు పాల్పడే వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని చిత్తూరు డీఎస్పీ శ్రీనివాసమూర్తి హెచ్చరించారు. కర్ణాటక నుంచి చిత్తూరు తీసుకొస్తున్న 1700 లిక్కర్ సాకెట్లను ఒక కారు చిత్తూరు 1 టౌన్ పోలీసులు స్వాధీనం చేసుకుని లోకేష్ను అరెస్ట్ చేసినట్లు డీఎస్పీ పేర్కొన్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ శ్రీనివాసమూర్తి మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో చిత్తూరు నగరంలో పటిష్టంగా వాహనాల తనిఖీ నిర్వహిస్తామని, ఇందులో భాగంగా అనుమానాస్పదంగా వస్తున్న వాహనాన్ని ఆపి తనిఖీ చేయగా అందులో అక్రమంగా తరలిస్తున్న కర్ణాటక మద్యం గుర్తించి నిందితుడిని అరెస్ట్ చేయడం జరిగిందన్నారు. ఎవరైనా చట్ట వ్యతిరేక కార్యక్రమాలను పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐలు మల్లికార్జున, భారతీలను డీఎస్పీ అభినందించారు.
153 లీటర్లు, 153 లీటర్.
మన చిత్తూరు జిల్లా ఎస్పీ గారు శ్రీ రిషాంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ వస్తున్న రాబోతున్నటువంటి ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకొని మరియు ఈ పండగ సందర్భంగా ఉన్నటువంటి దీన్ని గుర్తుపెట్టుకొని ఈ ఎన్ఫోర్స్మెంట్ వర్క్ మీద మేము పూర్తి కాన్సన్ట్రేషన్ చేశాము. ఇందులో భాగంగా ఈ చిత్తూరు వన్ టౌన్ సిఐ గారు మన విశ్వనాథ్ రెడ్డి గారు, వాళ్ళ ఎస్ఐలు మల్లికార్జున, భారతి మరియు వారి సిబ్బంది అందరూ కూడా దీని మీద గత కొద్ది రోజులుగా పక్కా నిఘా పెట్టుకొని ఈ ఇల్లీగల్గా ట్రాన్స్పోర్ట్ అవుతున్నటువంటి లిక్కర్ను పట్టుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళు ఒక నిఘా పెట్టుకొని ఆ నిఘా ప్రకారము వెహికల్ చెక్ ఈ మన గోస్పెల్ చర్చ్ దగ్గర కొద్ది ఒక వ్యక్తి అనుమానాస్పదంగా ఉండి ఈ మారుతి వ్యాగనర్ కారును ముందు పెట్టుకొని కొద్దిగా అనుమానాస్పదంగా ఉంటే మా సిఐ గారు వారి సిబ్బంది అంతా కూడా వెరిఫై చేస్తే ఆ వెహికల్లో దగ్గర దగ్గర 1700 అమృత్ సిల్వర్ కప్స్, అంటే దగ్గర దగ్గర ఇవి 90 ml pockets, 1700 pockets ఉన్నాయి. అవి 90 ml ఇప్పుడు మీరు చూశారు కదా ఆ పాకెట్స్. ఇవి అక్కడ కర్ణాటకలో తక్కువ రేటు కొనుక్కొని వచ్చేసి ఇక్కడ ఎక్కువ రేటుకు అమ్మే ప్రయత్నం చేస్తున్నారు. ఈ వ్యక్తిని పట్టుకొని విచారిస్తే అతని పేరు లోకేష్, వయసు 23 సంవత్సరాలు ఉంటాయి. వీళ్ళు వచ్చేసి గూగుల్స్పేట్ చిత్తూరు పట్టణంలో ఉంటారు. ఇతనితో పాటు ఇంకా ఇతనికి కర్ణాటక నుంచి వచ్చేటప్పుడు ఇతను ఒక్కడే ఉన్నాడా, ఇతనికి సంబంధించి ఎవరన్నా ఉన్నారా ఇంకా అనేది ఉద్దేశంతో ఇతని గునుక విచారణ చేయడం జరుగుతోంది. ఇతనితో పాటు ఎవరెవరు ఉన్నారు, ఇంకా కొద్దిమంది ఉన్నారని చెప్పేసి తెలిసింది. వాళ్ళందరినీ కూడా తొందరలోనే పట్టుకొని ఈ ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్కు తర్వాత ఇల్లీగల్గా ఉండేదానికి అరికట్టడానికి అన్ని రకాల చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
పూతలపట్టు నియోజకవర్గం వైసీపీ పార్టీ ఇన్ఛార్జిగా సునీల్ కుమార్ని అధిష్టానం నియమించడంతో సునీల్ కుమార్ కుటుంబ సమేతంగా కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి వారిని దర్శించుకున్నారు. అనంతరం వైసీపీ నియోజకవర్గ కన్వీనర్లు, నాయకులు, కార్యకర్తలు ఘనంగా స్వాగతం పలికి అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా సునీల్ మీడియాతో మాట్లాడుతూ తనని ఇన్ఛార్జిగా నియమించిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మరియు పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిలకు కృతజ్ఞతలు తెలిపారు. వైసీపీ పార్టీ ప్రభుత్వం చేపట్టిన పథకాల ద్వారా ఎంతో అభివృద్ధి మార్గంలో నడుస్తుందని, 2024లో రానున్న ఎన్నికల్లో పార్టీని మరింత బలోపేతం చేసుకుని మళ్లీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేయడమే ముఖ్య ఉద్దేశంగా కొనసాగుతానని తెలిపారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే చిత్తూరు జిల్లా మంత్రివర్యులు పూజ్యులు పెద్దలు పెద్దిరెడ్డి రామచంద్ర గారికి, అలాగే యువనేత రాజంపేట ఎంపీ పార్టీలో క్రియాశీలకంగా ఉంటూ పార్టీని ముందుకు తీసుకెళ్తున్నటువంటి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి, మరి పార్టీలో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి 5 మండలాల కన్వీనర్లకు, నాయకులకు, కార్యకర్తలకు ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క 5 సంవత్సరాలు పరిపాలన మీకు అందరికీ కూడా తెలుసు. ఒక సంక్షేమము, అభివృద్ధి రెండు కూడా కళ్ళులాగా చేసుకొని ఈరోజు రాష్ట్రాన్ని ప్రగతి పథంలోకి తీసుకెళ్తున్నటువంటి సంగతి మనందరికీ కూడా తెలుసు. మరి రాబోయే రోజుల్లో తన యొక్క ఏదైతే మంచి చేస్తున్నారో ఆ మంచిని మరింతగా ప్రజలకు తీసుకుని వెళ్ళి మరి 2024లో తిరిగి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని చేయాలని చెప్పి ఈ సందర్భంగా అందరినీ కోరుతూ, మరి గతంలో కూడా కాణిపాకం చాలా అభివృద్ధి చెందింది.
బంగారుపాళ్యం మండలం ఎగువ కంతుల చెరువు గ్రామానికి చెందిన ఉమాపతి అటవీ ప్రాంతంలో మృతి చెందడాన్ని గుర్తించి కుటుంబ సభ్యులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. స్నేహితుడే తుపాకీతో కాల్చి చంపి ఉంటాడని అనుమానిస్తూ పోలీసులకు ఫిర్యాదు చేశారు.
చిత్తూరు నగరం పరిధిలో ట్రాన్స్ఫార్మర్ల దొంగతనానికి పాల్పడుతున్న 6 మంది వ్యక్తులను అదుపులోకి తీసుకుని వారి వద్ద నుండి భారీ ఎత్తున సొత్తును స్వాధీనం చేసుకోవడం జరిగిందని చిత్తూరు తాలూకా సిఐ గంగిరెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా చిత్తూరు తాలూకా పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చిత్తూరు తాలూకా పరిధిలో రైతుల పంటలు పండించేందుకు ప్రభుత్వం ఏర్పాటు చేసిన ట్రాన్స్ఫార్మర్లను గత కొంతకాలంగా దొంగతనానికి పాల్పడుతున్న వారిపై పోలీసులు నిఘా ఉంచామని, అందులో భాగంగానే ఎన్ఆర్పేట పరిధిలో ట్రాన్స్ఫార్మర్లను దొంగతనానికి గురయ్యాయని బాధితులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టామని పేర్కొన్నారు. తిరుత్తణి రోడ్డుపై నాకాబందీ నిర్వహిస్తుండగా అనుమానాస్పదంగా వస్తున్న 6 మందిని అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టడంతో పాటు వారి వద్ద ఉన్న 757 కేజీల కాపర్ వైరుతో పాటు 250 మీటర్ల కరెంటు కేబుల్ వైర్లను స్వాధీనం చేసుకున్నామని, 8 లక్షలకు పైగా ఉంటుందని తెలిపారు. నలుగురు వ్యక్తులు చిత్తూరు జిల్లాకు సంబంధించిన వారు కాగా మరో ఇద్దరు తమిళనాడు రాష్ట్రానికి చెందిన వారిగా గుర్తించామని స్పష్టం చేశారు.
ఈరోజు మా యొక్క ఎన్ఆర్పేట ఎస్ఐ వెంకట సుబ్బమ్మ, అలాగే మా జీడీ నెల్లూరు తాలూకా ఎస్ఐస్ ఉమామహేశ్వరరెడ్డి, అలాగే రామాంజనేయులు, మా టీం అంతా కలిసి ఒక ట్రాన్స్ఫార్మర్ దొంగతనం పగలగొట్టి దాంట్లో ఉన్నటువంటి రాగి వైర్ని దొంగతనం చేసిన ముఠాని ఈరోజు పట్టుకోవడం జరిగింది. వీళ్ళలో మేము 6 మంది ముద్దాయిలను పట్టుకున్నాం. వీళ్ళలో నలుగురు వచ్చేసి చిత్తూరు జిల్లా చెందినవారు, ఇద్దరు తమిళనాడు చెందినటువంటి వారు. వీళ్ళు ముఠాగా ఏర్పడి చిత్తూరు జిల్లా అంటే జీడీ నెల్లూరు, ఎన్ఆర్పేట, చిత్తూరు తాలూకా, పెనుమూరు, అలాగే నగిరి, విజయపురము, పాలసముద్రము, రొంపిచర్ల, పూతలపట్టు, ఇలా చుట్టూ సరౌండింగ్స్ మండలాలు అన్ని మండలాల్లో సుమారుగా ఇప్పటి వరకు ఒక 54 ట్రాన్స్ఫార్మర్లు పగలగొట్టేసి సుమారుగా 757 కిలోల రాగి వైర్ని తెప్పు చేయడం జరిగింది. వీటి మీద మనకు జిల్లా ఈ వీటి మొత్తం మీద 18 కేసులు నమోదు చేయడం జరిగింది. వీటన్నింటి కూడా ఈ ముద్దాయిలు ఒప్పుకోవడం జరిగింది. వారి వద్ద నుంచి ఈ రాగి వైర్ని, అలాగే 3 బైక్స్ని, 6 మంది ముద్దాయిల్ని, వీరన్నింటి వర్తు సుమారుగా 8.5 లక్షల రూపాయల విలువ చేసినటువంటి సొత్తును కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది.
చిత్తూరు నగరంలో రోడ్డు ప్రమాదాల నియంత్రణ కోసం ట్రాఫిక్ పోలీస్ శాఖ అవసరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని చిత్తూరు ట్రాఫిక్ డీఎస్పీ విష్ణు రఘువీర్ తెలిపారు. గత 7 సంవత్సరాలుగా నగరంలో రోడ్డు ప్రమాదాల్లో మరణించిన వారి సంఖ్య గణనీయంగా తగ్గిందన్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ చిత్తూరు ప్రజలకు ముందస్తుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గత 5 సంవత్సరాలలో పోల్చుకుంటే ప్రస్తుతం నగర పరిధిలో రోడ్డు ప్రమాదాలను ట్రాఫిక్ పోలీసుల శాఖ పూర్తి స్థాయిగా నివారించడం జరిగిందని, మరోవైపు ప్రజలు కూడా రోడ్డు ప్రమాదాల నివారణకు సహకరించాలన్నారు. 2017లో 54 మంది రోడ్డు ప్రమాదంలో మృత్యువాత పడగా ప్రస్తుతం 2022-23లో డిసెంబర్ 31 నాటికి 11కు గణనీయంగా తగ్గిందన్నారు.
అందరికీ హ్యాపీ సంక్రాంతి. ముందుగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, మనం గత సంవత్సరం మనకు జరిగినటువంటి రోడ్ యాక్సిడెంట్స్ కానీ, అంతకుముందు గడిచిన సంవత్సరాల్లో జరిగినటువంటి రోడ్ యాక్సిడెంట్స్ అన్నీ కూడా మనం ఒకసారి కంపేర్ చేసుకుంటూ వెళ్తే, దాదాపుగా ఒక మనం ప్రీవియస్గా 3 ఇయర్స్ తీసుకుంటాం. అట్లా కాకుండా మనం ఒక 5 to 7 years వరకు కూడా డేటా తీసుకుంటే, 7 సంవత్సరాల్లో ఇప్పుడు దాకా జరిగిన కేసులు, ఇప్పుడు మనకు లాస్ట్ 2023 డిసెంబర్ 31 వరకు కూడా జరిగిన కేసులన్నీ కంపేర్ చేసుకుంటే 304A కేసులు బాగా గణనీయంగా తగ్గాయని చెప్పొచ్చు. ఎట్లా అంటే, ఒకప్పుడు మీకు 2017లో హైయెస్ట్ 54 మెంబర్స్ చనిపోయారు. అప్పుడు చాలా దారుణమైన పరిస్థితి. అలాంటిది మనం 2023 డిసెంబర్ 31కి ఆ ఫిగర్ 54 నుంచి 11కి వచ్చింది. సో 11కి వచ్చిందంటే మనం యాక్చువల్గా కోరుకోము, అనివార్య కారణాల్లో ఎప్పుడో అవి జరిగినాయి. వాళ్ళు కూడా కొంత స్పీడ్ కంట్రోల్ లిమిట్స్లో వెళ్ళడము, తర్వాత డ్రింక్ డ్రైవ్, తాగి డ్రైవ్ చేసే వాళ్ళు కూడా కొంత తగ్గడం వల్ల కూడా, ఎందుకంటే మనకు రెగ్యులర్గా ప్రతిరోజు ఏదో ఒక స్పాట్లో మనం 2 టైమ్స్ డ్రింక్ డ్రైవ్ టెస్ట్లు కండక్ట్ చేస్తాం. మా ఎస్ఐస్, ఇన్స్పెక్టర్ గారు, సిబ్బంది అందరు కూడా. సో వాళ్ళని ఈ మధ్యకాలంలో కోర్టులో వాళ్ళకి శిక్ష కూడా, అంటే ఫైన్ కాకుండా వాళ్ళకు 3 డేస్ జైలు శిక్ష విధించడం జరిగింది. సో దానివల్ల కూడా ఒక ఇంపాక్ట్ ఉంటుంది. ఇదివరకైతే ఏదో ఒక 1000 రూపాయలు లేకపోతే 500 1000 రూపాయలు ఫైన్ వేస్తే ఫైన్ కట్టేసి వెళ్ళిపోయాం అనుకున్నారు. ఇప్పుడు అట్లా కాదు, ఒక 3 రోజులు జైలు శిక్ష అనేసరికి కొంత వాళ్ళు కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు.
సంక్రాంతి పండుగ పర్వదినాన్ని పురస్కరించుకొని చిత్తూరు నగరంలోని అర్బన్, రూరల్ ప్రాంతాలలో జల్లికట్టు, కోడి పందాలు, పేకాట పూర్తిగా నిషేధించడం జరిగిందని చిత్తూరు డీఎస్పీ శ్రీనివాసమూర్తి పేర్కొన్నారు.
చిత్తూరు సబ్ డివిజన్ పోలీస్ అధికారిగా జిల్లా ఎస్పీ శ్రీ రిషాంత్ రెడ్డి గారి ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు చిత్తూరు పట్టణ ప్రజలందరికీ కూడా ఈ యొక్క సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ కూడా మేము ఒక రిక్వెస్ట్ పెడుతున్నాము. ఎవరైనా ఇప్పుడు పండగకు మీరు బయటికి ఊర్లకు కానీ లేకుంటే ఎక్కడికైనా బయటికి పోవడం జరుగుతుంది కాబట్టి మీరు మీ యొక్క విలువైన వస్తువులను మేము ఖచ్చితంగా బ్యాంకు లాకర్లలో, ఇప్పుడు అందరికీ కూడా బ్యాంకు లాకర్లు అందుబాటులో ఉన్నాయి, అన్నీ కూడా బ్యాంక్ లాకర్లో పెట్టుకోవాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎందుకంటే ఈ సంక్రాంతి పండుగ పురస్కరించుకొని మీరు ఈ జల్లికట్టు కావచ్చు, పేకాట కావచ్చు, గుండాట కావచ్చు, లేకుంటే వేరే రకమైనటువంటి ఈ కోడి పందాలు, పర్టికులర్లీ సంక్రాంతి అంటే కోడి పందాలు అని చెప్పేసి అదేదో ఒక సిస్టమ్ అన్నట్లు కాకోకుండా ఇవన్నీ కూడా మేము నిషేధించడం జరిగింది. పండగ సందర్భంగా ఎవరు కూడా ఇట్లాంటి కార్యక్రమాలు ఎవరున్నా కూడా మేము ఖచ్చితంగా చట్ట ప్రకారం చర్య తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు ఇలాంటి వ్యవహారాల జోలికి పోకుండా సంతోషంగా భార్య బిడ్డలతో ఇంట్లోనే ఉండి అన్ని రకాలైనటువంటి సుఖ శాంతులతో కూడా ప్రశాంతంగా పండగ జరుపుకోవాలని చెప్పేసి Chittoor police sub divisional police అధికారిగా నా యొక్క విన్నపం.
మరింత తాజా సమాచారం కోసం చూస్తూనే ఉండండి 7 హిల్స్ TV. నమస్కారం.